Welcome to Trigger with Sunder. NEET scam అనేది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆయుషి పటేల్ అనే అమ్మాయి అలిగేషన్స్ కాస్త ఒక సంచలనంగా మారి తర్వాత సుప్రీంకోర్టు కూడా దానిపైన విచారణకు ఆదేశించడం, ఎగ్జామ్ను క్యాన్సిల్ చేయడం లాంటి అంశాలు కూడా అప్డేట్స్ ముందుకు వచ్చిన నేపథ్యంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు ఎస్ఎఫ్ఐ తెలంగాణ కార్యదర్శి నాగరాజు గారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
నాగరాజు గారు, ఏంది నీట్ స్కామ్? ఏంది నీట్లో స్కామ్ అనేది? ఒక ఎడ్యుకేషన్లో ఇలాంటి వార్తని కానీ ఇలాంటి విషయాన్ని ఎట్లా చూడొచ్చు?
ఒకటండి, ప్రధానంగా రెండు వేల పదమూడులోని ఆనాడున్నటువంటి ప్రభుత్వం ఆల్ ఇండియా లెవెల్లో మెడికల్ ఎంట్రన్స్ ఉండాలి. ఎందుకంటే రాష్ట్రం ఆ రాష్ట్రం పరిధిలో మెడికల్ సీట్లు కానివ్వండి, లేదంటే మెడికల్ విద్య కానివ్వండి, అంత క్వాలిటీగా ప్రొఫెషనేటిక్గా ఉండట్లేదని ఒక ఉద్దేశంతో రెండు వేల పదమూడులో National Eligibility cum Entrance Test అనే పేరుతో నీట్ని తీసుకొని రావడం జరిగింది. ఈ నీట్ని తీసుకొని వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాల్లో గత పదేండ్లుగా నీట్ పరీక్షలు నిర్వహించడం, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన విద్యార్థులు దీంట్లో పోటీ పడడం, ఆల్ ఇండియా కోటా పదిహేను శాతం ఏ రాష్ట్రంలోనైనా అమలు చేయడం, పది మిగతా ఎనభై ఐదు శాతం స్థానికత రిజర్వేషన్ పేరుతో స్థానిక విద్యార్థులకి ఆయా రాష్ట్రాల విద్యార్థులకి మెడికల్ సీట్లు ఇవ్వడం అనేది నీట్కి సంబంధించి జరుగుతున్న పరిస్థితి. ఇది మనం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో ఈ నీట్కి సంబంధించి బీజేపీ అగ్రనాయకులు దీని వెనక ఉన్నారు అనే ఒక వాదన సోషల్ మీడియాలో వస్తున్నాయి.
స్కామ్ వెనుకనా?
స్కామ్ వెనక ఉండి దీన్ని అమ్ముకున్నారు పేపర్కి అనేది ఒక వాదన ఉంది. దీని మీద సుప్రీంకోర్టు విచారణ ఆదేశించింది కాబట్టి నిజ నిజాలు కూడా బయటికి వచ్చే అవకాశం ఉంది. అయితే స్కాము ఇది పెద్ద స్కాము. ఎందుకు పెద్ద స్కామ్ అంటే,
ఏంది స్కామ్? పెద్ద స్కామ్ ఎందుకు? దాని వెనుక బీజేపీ నాయకులు ఉండడం ఏంది? ఏంది అసలు వాస్తవం?
ఎందుకు పెద్ద స్కామ్ అంటున్నామని అంటే మొత్తం భారతదేశ చరిత్రలోనే మెడికల్ విద్యకు సంబంధించిన చరిత్రలోనే ఈ తరహా పేపర్ని ముందుగా లీక్ చేసి ర్యాంకులు వచ్చేలాగా చేసినటువంటి వాళ్ళు ఎక్కడా లేరు. ఈ చరిత్ర ఎక్కడా మనకు కనిపించదు. ఎందుకనంటే ఒక విద్యార్థినికి గుజరాత్లో పెట్టినటువంటి ప్లస్ వన్ ప్లస్ టూ పరీక్షల్లో ఒక సబ్జెక్ట్ ఫిజిక్స్ సబ్జెక్ట్లో ఒకటే మార్క్ ఒకటే మార్క్ వచ్చింది.
ఒక మార్క్ వచ్చిందంట.
కానీ తను నీట్ టాప్ ర్యాంకర్లలో ఉంది. అంటే ఫిజిక్స్లో నీట్ ప్రశ్నలు ఎట్లుంటాయో మనకు తెలుసు. నీటు పరీక్షను ఎదుర్కొనాలి అని అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చదువుకోవడం కూడా వల్ల కాక ఈరోజు లక్షలాది మంది విద్యార్థులు ఫీజులు లక్షల రూపాయలు వెచ్చించి లాంగ్ టర్మ్ తీసుకుంటున్నారు.
లాంగ్ టర్మ్.
లాంగ్ టర్మ్ తీసుకున్నా నీటిలో ర్యాంకు మంచిగా వచ్చే పరిస్థితి లేకుండా ఉండే పరిస్థితి ఉన్నప్పుడు స్టేట్ బోర్డులో పెట్టినటువంటి ఎగ్జామినేషన్ ఫిజిక్స్లో ఒకటే మార్కు పొందిన విద్యార్థి ఎట్లా టాప్ ర్యాంకులో ఉంటుంది? అంటే ఒకవేళ మేము మెరిట్ స్టూడెంట్ అప్పుడు బాగా రాయలేదు, ఇప్పుడు బాగా రాశాను అనుకోవచ్చు. కానీ ఆ శక్తి సామర్థ్యం అతను తను రాసినటువంటి పేపరు దాని మీద కూడా ఎంక్వైరీ జరగాలి కదా. అయితే ఇక్కడ ఇది ఏమి ప్రభుత్వం అసలు పట్టించుకోని పరిస్థితి ఉంది. ఇక రెండోది, ఈ స్కామ్ జరిగిందని అనడానికి కొన్ని ముఖ్యమైనటువంటి ఆధారాలు కూడా మనకు కనిపిస్తుంది.
ఏం ఆధారాలు ఉన్నాయి స్కామ్కి?
ఎందుకు ఆధారాలు ఉన్నాయనంటే నీట్ పరీక్ష పెట్టారు.
నీటే కాదండి, ఏ పరీక్ష అయినా పెట్టారు. ఎక్కడ పెట్టారు, ఎవరు పెట్టారు? నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అని ఒక ఏజెన్సీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ ఏజెన్సీ ద్వారా ఈ పరీక్షలు పెట్టారు. ఈ ఎన్టీఏ అనేది బీజేపీ ప్రభుత్వం రాకముందు లేదు. NEET ఎగ్జామ్ కూడా పెట్టారు, కానీ మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా పెట్టింది. బీజేపీ వచ్చిన తర్వాత ఎన్టీఏని కొత్తగా తీసుకొచ్చింది. అంటే గవర్నమెంట్ నిర్వహించేటటువంటి ఏజెన్సీ, కానీ అందులో ఎక్కువ ప్రైవేట్ సంస్థలే ఎక్కువ ఉంటాయి.
ప్రైవేట్ ఏజెన్సీ,
నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏజెన్సీ దీని మీద ఇప్పుడైనా అంటే గతంలో కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. జేఈ ఎగ్జామ్స్ లో అవకతవకలు జరిగాయని, అంతకు ముందు నిర్వహించిన నెట్ ఎగ్జామ్ లో అవకతవకలు జరిగాయని, ఇది నేషనల్ స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి పరీక్షలు అవకతవకలు జరిగిన ఆరోపణలు కూడా ఎన్టీఏ మీద ఉన్నాయి. మేము ఎన్టీఏ ఈ NEET ఎగ్జామ్ సంబంధించి కొన్ని గైడ్ లైన్స్ ఇస్తుంది. ఎట్లా ఒక సంవత్సరం ముందే రెండు వేల ఇరవై నాలుగు NEET లో ఈ ఈ పరీక్షల్లో NEET మేము ఈ తేదీల్లో పెట్టబోతున్నాం, దీనికి ఈ సిలబస్ ఉంటుంది, ఈ సిలబస్ విద్యార్థులు చదువుకోవాలి, ఈ తేదీలో పరీక్ష ఉంటుంది, ఈ తేదీలో రిజల్ట్ ఉంటుంది, ఈ తేదీలో కౌన్సిలింగ్ ఉంటుందని ఒక టెంటేటివ్ గా వాళ్ళు ఒక షెడ్యూల్ ఇస్తారు. కానీ ఈ సంవత్సరం ఏం చేశారంటే ఎన్టీఏ సిలబస్ అనేది ఐదు నెలల ముందు పెట్టారు. ఐదు నెలల ముందు దాకా విద్యార్థులకి ఏ సిలబస్ చదువుకోవాలో కూడా తెలియదు. రెండోది, ఏ పరీక్ష అయినా పెట్టిన తర్వాత అది ఈ రాష్ట్ర స్థాయిలో కావచ్చు, దేశ స్థాయిలో కావచ్చు, ఒక జాతీయ పరీక్ష అయినా సరే పరీక్ష పెట్టిన తర్వాత ప్రాథమిక కీ అనేది తక్షణమే ఇవ్వాలి. అది ఒక ఐదు రోజులు తీసుకుంటారా, పది రోజులు తీసుకుంటారా, కీ అనేది విడుదల
కీ ఇస్తారు కదా, ఇవ్వలేదా?
కీ ఇవ్వాలి అంటే ఇచ్చారు. ఇక్కడ కూడా ఎన్టీఏ NEET కీ ఇచ్చింది. ఎప్పుడు ఇచ్చింది? మే ఐదో తేదీ నాడు పరీక్ష జరిగింది, జూన్ ఒకటో తేదీ నాడు కీ ఇచ్చింది. అంటే ఒక నెల రోజులు కీ ఇవ్వడానికి వాళ్ళు సమయం తీసుకున్నారు.
ఎందుకంటే వెంటనే ఇస్తుంటారు,
వెంటనే ఇస్తే ఈ పరీక్ష పేపర్ లీక్ అయింది కాబట్టి, కొన్ని ఇందులో తప్పిదాలు జరిగినాయి కాబట్టి ఈ వీళ్ళు కీ చూసుకుంటేనే అర్థమైపోతుంది ఎవరికి ఎన్ని మార్కులు వస్తున్నాయి అర్థమైపోతుంది. కీ చూసుకున్న తర్వాత వీళ్ళు విద్యార్థులు ఏం చేస్తారు, వాళ్ళు కీలో వచ్చినటువంటి ఏదైనా తప్పిదాలు ఉన్నాయి, లేదంటే కీలో కొన్ని అనుమానాలు ఉన్నాయి అనుకోండి, ఈ అనుమానాలు ఉన్నాయి కాబట్టి మీ ఎన్టీఏకి రాస్తారు, ఈ కీలో ఈ పొరపాట్లు జరిగాయి, మాకు ఇన్ని మార్కులు రావాల్సింది ఇన్ని వస్తున్నాయి, లేదంటే మాకు మాకు కొన్ని అనుమానాలు ఉన్నాయని రాస్తారు. రాసినప్పుడు ఎన్టీఏ ఏం చేయాలంటే ఎక్స్పర్ట్ కమిటీకి పంపాలి. వాళ్ళ ఏదైతే అభ్యంతరాలు లేవనెత్తారో ఇది మొత్తం చేయాలి అని అంటే సుమారు ఒక పది నుంచి పదిహేను రోజుల పాటు పట్ట పట్టుద్ది. కానీ ఇది ఎక్కడ లేకుండా స్మూత్ గా ఎన్టీఏ చాలా మేనేజ్ చేసింది. ఎట్లా చేసింది అని అంటే కీ నెల రోజుల తర్వాత ఇచ్చారు. పద్నాలుగో తేదీ నాడు పరీక్షలు రిజల్ట్ ఇస్తామని ప్రకటించారు, జూన్ పద్నాలుగు. జూన్ నాలుగో తేదీ నాడు సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఉత్కంఠలో ప్రజలందరూ టీవీల ముందు ఉండి ఏ ఇతర అంశాలు పట్టించుకోని సందర్భంలో ఒక్కలకు కూడా సమాచారం లేకుండా, ఈవెన్ మీడియా కూడా ఆ రోజుకు ఆ రోజే సమాచారం ఇచ్చారు.
ఇచ్చి NEET ఫలితాలు ప్రకటించారు. అంటే ఇక్కడ ఎందుకు ప్రకటించారు అని అంటే ఎన్టీఏ చాలా టెక్నికల్ గా వ్యవహరించింది. ఒకటో తేదీ నాడు కీ ఇస్తే విద్యార్థులు రెండు రోజులు మూడు రోజుల్లోనే కీ మొత్తం తెలుసుకొని చూసుకొని ఆ అభ్యంతరాలు మొత్తాన్ని ఎన్టీఏకి పంపే పరిస్థితి ఉండదు. ఒకవేళ పంపినా నాలుగో తేదీ రిజల్ట్ వచ్చింది కాబట్టి కీని మర్చిపోతారు, అసలు ఫలితాలు వచ్చినాయి, అసలు ఫలితాలు చుట్టూ తిరుగుతారు తప్ప కీలో తప్పుల గురించి ఎతికే అవకాశం ఉండదు. అందుకే వీళ్ళు ఇది ఓ పెద్ద అనుమానం, స్కామ్ జరిగింది అనడానికి ఇది కూడా ఒక నిదర్శనం. కాబట్టి ఇది ముందుగా నాలుగో తేదీ ఎందుకు ఇచ్చారు అనేది ఎన్టీఏ చెప్తలేదు. ఇంకా రెండోది, ఈ స్కామ్ అనడానికి ఇంకొన్ని అనుమానాలు ఉండడానికి అవకాశాలు ఏమున్నాయి అంటే, హర్యానాలో వీళ్ళు ఒక పరీక్ష కేంద్రంలో పేపరు లీక్ అయింది అనేది ఒక వార్త వచ్చింది. ఆ హర్యానాలోని ఒకే సెంటర్లో ఒకే గదిలో ఒకే సీరియల్ నెంబరు, ముందు బెంచ్ వెనక బెంచ్ ఆ వెనక బెంచ్ ఆ వెనక బెంచ్, ఎనిమిది మంది విద్యార్థులకి మూడో ర్యాంక్ వచ్చింది. జనరల్ గా గత పది సంవత్సరాల నీటిని మనం పరిశీలన చేస్తే రిజల్ట్ ని పది సంవత్సరాల నీటు రిజల్ట్ లో ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు వచ్చిన ర్యా వచ్చి ర్యాంకు వచ్చిన నెంబర్ వన్ ర్యాంక్ వచ్చిన విద్యార్థులు ఎంతమంది ఉన్నారంటే రెండు వేల ఇరవై మూడులో ఇద్దరు ఉన్నారు, రెండు వేల ఇరవై నాలుగులో ఒక్కళ్ళు ఉన్నారు, సారీ రెండు వేల ఇరవై రెండులో ఒక్కళ్ళు ఉన్నారు, రెండు వేల ఇరవై ఒకటిలో ఇద్దరు ఉన్నారు, రెండు వేల ఇరవైలో ఒక్కళ్ళు ఉన్నారు, రెండు వేల పంతొమ్మిది ఇక మిగతా సంవత్సరాలన్నీ ఒక్కళ్ళే ఉన్నారు. కానీ ఈ సంవత్సరం ఏకంగా అరవై ఏడు మంది మొదటి ర్యాంకు పొందారు. అరవై ఏడు మంది మొదటి ర్యాంక్ పొందడం కాదు, హర్యానాలో ఇందాక నేను చెప్పినటువంటి ఒక ఏదైతే సెంటర్ ఉందో ఆ సెంటర్ లో ఉన్నటువంటి విద్యార్థులు ఎనిమిది మంది విద్యార్థులు టాప్ ర్యాంక్ లో నిలబడ్డారు. ఇది అసలు అరవై ఏడు మంది రావడం అనేది పొరపా, అసలు సరైంది కాదు, రాదు అది. ఒకవేళ లేదు నిజంగానే బాగా చదివారు విద్యార్థులు, అరవై ఏడు మందికి బాగా చదువుకున్న వాళ్ళకి వచ్చినాయి అనుకుందాం. కానీ రుధిరారావు అనే ఒక అమ్మాయి, హర్యానా సంబంధించిన అమ్మాయి, తను ఇంటర్మీడియట్ లో తొంభై నాలుగు శాతం మార్కులు సాధించింది, డిస్టిక్ ఫస్ట్ వచ్చింది అక్కడ ప్లస్ వన్ ప్లస్ టూలో. కానీ ఇక్కడ ఇందులో ముప్పై వేల ర్యాంకు సాధించుకుంది. అసలు ఒక మార్కు వచ్చిన వాళ్ళేమో నెంబర్ ర్యాంకింగ్ లో మొదటి దాంట్లో ఉంటే ప్లస్ వన్ ప్లస్ టూ లో తొంభై నాలుగు తొంభై శాతంతో పాస్ అయిన విద్యార్థులు ముప్పై వేల నలభై వేల ర్యాంకుల్లో ఉన్నారు. ఇది తారుమారు కావడానికి అవకాశం. ఇది ఒకటి ఇక్కడ జరిగింది. రెండోది, స్కామ్ జరిగింది అనడానికి ఇంకొక నిదర్శనం, మొత్తం NEET లో నూట ఎనభై మార్కులు ఉంటాయి, ప్రశ్నలు ఉంటాయి. నూట ఎనభై ప్రశ్నలకి ఒక్కొక్క ప్రశ్నకి నాలుగు మార్కులు ఉంటాయి. అందులో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. ఈ నెగిటివ్ మార్కింగ్ ఎట్లుంటుందంటే ఒక ఒక ప్రశ్న తప్పు రాశారనుకోండి, నాలుగు మార్కులు వాళ్ళకి మైనస్ అవుతాయి. ఒక పర ఒక ఒక ప్రశ్నని ఏమి రాయకుండా వదిలిపెట్టారనుకోండి, ఒక మార్కే వాళ్ళకి మైనస్ అవుతాయి. అట్లా రాసినప్పుడు ఏడు వందల ఇరవైలో ఒక ప్రశ్న నెగిటివ్ మార్కింగ్ పెడితే నాలుగు మార్కులు తప్పు అయితే వాళ్ళకి పోతే నెగిటివ్ మార్కులు వస్తే ఏడు వందల పదహారు రావాలి. లేదు ఒక ప్రశ్నలు అసలు ఆన్సర్ సమాధానం రాయకుండా వదిలిపెట్టారనుకోండి, వాళ్ళకి ఏడు వందల పదిహేను మార్కులు రావాలి. మరి ఏడు వందల పద్దెనిమిది మార్కులు ఎట్లా వచ్చినాయి, ఏడు వందల పంతొమ్మిది మార్కులు ఎట్లా వచ్చినాయి? అసలు నీటు సిస్టమ్ లోనే ఈ మార్కులకి అవకాశమే లేదు.
ఈ ఎట్లా వేశారు అని చెప్పేసి తల్లిదండ్రులు సుప్రీంకోర్టు పోయి అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే టైం బ్రేకింగ్ ఇచ్చాము, టైం బ్రేకింగ్ జరిగింది కాబట్టి టైం బ్రేకింగ్ జరిగింది, అట్లనే కొన్ని మార్కులు టై వచ్చినాయి, టై బ్రేక్ కాబట్టి మేము గ్రేస్ మార్కులు కలిపాము ఒక అరవై నుంచి డెబ్బై అని చెప్పి చెప్తున్నారు. అరవై మార్కులు కలిపాము, వంద మార్కులు కలిపాము అని చెప్తున్నారు. గ్రేస్ మార్కుల విధానం అంటే ఏమిటి అని అంటే
ఇప్పుడు అసలు ఈ NEET లో గ్రేస్ మార్కుల విధానం ఏంది?
ఇది కూడా అసలు వాళ్ళు పెట్టిన గైడ్ లైన్స్ లో లేదు. గ్రేస్ మార్కులు కలపాలి అనేది సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిదిలో జూన్ పదమూడవ తేదీ నాడు రిట్ పిటిషన్ నెంబరు ఐదు వందల యాభై ఐదు ప్రకారం ఆనాడు కొన్ని పరీక్షా కేంద్రాలలో సమయంకి మించి పరీక్ష ప్రారంభించారు, పేపర్ ఏం ముందే తీసుకున్నారు, మరి మాకు ఒక అరగంట గంట నష్టపోయాము, మా విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి అప్పుడు సుప్రీంకోర్టులో కర్ణాటక సంబంధించినటువంటి తల్లిదండ్రులు సుప్రీంకోర్టులో వేశారు. అప్పుడు సుప్రీంకోర్టులో రెండు వేల పద్దెనిమిది జూన్ పదమూడో తేదీ నాడు ఒక సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ప్రకారం ఎక్కడైనా టైం అనేది ఎగ్జామినేషన్ టైం ప్రకారం మొదలు పెట్టకపోతే, అది కూడా ఏం చెప్పిందంటే చాలా స్పష్టంగా ఆ గైడ్ లైన్స్ లో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితేనే, సిబిటి అంటారు, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ లో టైం అనేది మీరు లేటుగా ప్రారంభిస్తే అప్పుడు ఈ గ్రేస్ మార్కుల విధానాన్ని తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. కానీ ఇక్కడ ఈ ఎగ్జామ్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ కాదు, ఇది జరిగింది ఓఎంఆర్ పద్ధతిలో జరిగింది. ఓఎంఆర్ పద్ధతిలో జరిగిన దానికి సుప్రీంకోర్టు చెప్పింది గైడ్ లైన్స్ అనే పద్ధతిలో ఈ రోజు ఎన్టీఏ గ్రేస్ మార్కింగ్ విధానాన్ని తీసుకొచ్చింది. ఎట్లా వీళ్ళు ఏం చెప్తున్నారు గ్రేస్ మార్కింగ్ విధానం అని? వీళ్ళు ముందు మార్గదర్శకత్వాల్లో వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ లో చెప్పలే, మేము ఎక్కడైనా టైం బ్రేక్ అయితే టైం సరిపోకపోతే మేము గ్రేస్ మార్కులు కలుపుతాం, ముందు ఎక్కడా సమాచారం ఎన్టీఏ ఇవ్వలేదు ఈ సంవత్సరం. వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాజస్థాన్లోని అట్లనే మన గుజరాత్లోని, ప్రధానంగా రాజస్థాన్, గుజరాత్, హర్యానాలో ఈ మూడు రాష్ట్రాలలో హిందీ పేపర్, హిందీ మీడియం విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం పేపర్ ఇచ్చారు అనేది. పదమూడు లాంగ్వేజెస్లో ఐదు వందల డెబ్బై ఒకటి నగరాలలో ఇరవై నాలుగు లక్షల మంది ఈ పరీక్ష రాశారు ఈ సంవత్సరం. పద్నాలుగు ఫారిన్ కంట్రీస్లో, ఇతర దేశాల్లో కూడా పరీక్ష కేంద్రాలు పెట్టింది ఈ ప్రభుత్వం ఎన్టీఏ. వీళ్ళు ఏం చెప్పి ఏం చేశారు, హిందీ మీడియం పదమూడు భాషలు నిర్వహిస్తున్నారు కాబట్టి హిందీ మీడియం విద్యార్థులకి ఇంగ్లీష్ మీడియం పేపర్ వచ్చిందని చెప్పారు. కాబట్టి దాన్ని మార్చి హిందీ మీడియం పేపర్ ఇచ్చేలోపు టైము సరిపోలేదు, కొంతమంది ఈ పేపర్ ఎట్లుంటే మేము రాయమని చెప్పి పేపర్ పట్టుకుని వెళ్ళిపోయారు బయటికి అని చెప్పి ఎన్టీఏ వాదిస్తుంది. ఇది తప్పు. ఈ NEET ఎగ్జామ్ రోజు నేను కూడా ప్రత్యక్షంగా ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి మేము కూడా వెళ్ళాము ఎస్ఎఫ్ఐగా. NEET ఎగ్జామ్ మీద ఆల్రెడీ ఒక వివాదం కూడా ఉంది తమిళనాడు లాంటి చోట, ఆంధ్ర లాంటి చోట.
వివాదం అది
ఏంటి అని అంటే NEET ఎగ్జామ్ పరీక్షకి బంగారం కానీ ఏది చెప్పులు లేదంటే ఫార్మల్ బట్టలు కూడా వేసుకొని పోకూడదు, ఫుల్ హ్యాండ్స్ కూడా వేసుకొని పోకూడదు, ఉట్టి టీ షర్ట్ వేసుకొని అబ్బాయిలు అయితే పోవాలి, అమ్మాయిలు అయితే చుడిదార్ వేసుకొని పోవాలి, చున్నీలు ఇంకితరత్ర కూడా వేసుకొని పోకూడదు, బూట్లే వేసుకొని పోకూడదు, పెన్నులు వేసుకుపోకూడదు, బంగారం వేసుకోకూడదు. ఇంత క్షుణ్ణంగా తనిఖీ చేసి టైం ఒక నిమిషం ముందే లోపలికి పంపిస్తారు. మరి వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే లేటుగా పరీక్ష స్టార్ట్ అయింది, లోపల నుంచి బయటికి మాకు వేరే పేపర్ ఇచ్చారని వెళ్ళిపోయారని చెప్తున్నారు. ఒక్కసారి లోపల పోతే పరీక్ష సమయం అయిపోయిన దాకా వాడు ఏ పేపర్ మీద రాయకపోయినా సరే కూర్చోబెట్టి మూడు గంటలు ఉంటే మూడు గంటలు, నాలుగు గంటలు నాలుగు గంటలు అయిన దాకా బయటికి పంపరు అసలు.
కూర్చోబెడతారు.
కానీ హర్యానాలో హిందీ మీడియం వాళ్ళు బయటకు పోయారు. బయటకు వచ్చిన తర్వాత ఆ పేపర్ సోషల్ మీడియాలో వచ్చింది, అది పేపర్ లీక్ కాదని ఎన్టీఏ వాదిస్తుంది. మరి అంతకంటే ముందు రోజు మే నాలుగో తేదీ నాడు బీహార్లో పాట్నాలో ఒక్కొక్క పేపర్కి ముప్పై లక్షల నుంచి నలభై లక్షల బేరం పెట్టి NEET పేపర్ని లీక్ చేశారని బీహార్ పోలీసులు పాట్నాలో పదమూడు మందిని అరెస్ట్ చేశారు. దాని మీద NEET ఎగ్జామ్ కంటే ముందు రోజు పదమూడు మందిని అరెస్ట్ చేశారు.
NEET exam కంటే
దానిని సుమోటోగా తీసుకొని సుప్రీంకోర్టు దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని కూడా ప్రభుత్వాన్ని చెప్తే దాని మీద మౌనం ఏముంది బీజేపీ ప్రభుత్వం? అక్కడ పోలీసులు ఈరోజు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అక్కడ. అంటే మేము ఏం చెప్తున్నాం అంటే ఈరోజు బీహార్లో పేపర్ పరీక్ష కంటే ముందు రోజు పదమూడు మంది అరెస్ట్ అయ్యారు ఈ దీని మీదనే. ఇంకొక ఆరోపణ ఏంటంటే Gujarat లో బీజేపీ నాయకులకు సంబంధించినటువంటి ఒక ఫారిన్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీ ఉంది, ఆయన పేరు పరుషోత్తమ్ రాయ్. పరుషోత్తమ్ రాయ్ అనే ఒక ఫారిన్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ పదహారు మంది విద్యార్థుల దగ్గర తుషార్ భట్ అనే ఒక టీచర్ సహకారంతో, ఒక అధ్యాపకుడు అయిన టీచరు సహకారంతో పది లక్షల రూపాయలు ఒక్కొక్క విద్యార్థి దగ్గర తీసుకొని పేపర్ లీక్ చేశాడు అనే ఆరోపణ ఉంది Gujarat లో.
Gujarat లో
మరి దీని మీద ప్రభుత్వం కానీ ఎన్టీఏ కానీ ఏం మాట్లాడలేదు. సుబోధ్ జోషి ఆయన డైరెక్టర్ ఉన్నాడు, ఎన్టీఏ డైరెక్టరే ఎన్టీఏ డైరెక్టరే స్కామ్ లో ఉన్నాడని మేము చెప్తున్నాం. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఎన్టీఏ డైరెక్టర్ ఎవరైతే స్కామ్ లో ఉన్నారో అంటున్నాం ఆయన్ని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా పెట్టింది.
అంటే ఆయన స్కామ్ కు ఆయనకు లింక్ ఉందని మీరు ఆరోపిస్తున్నారు?
అవును, ఎందుకనంటే ఇక్కడ కూడా మనం చూసామండి, తెలంగాణలో కూడా గ్రూప్ వన్ పేపర్ లీక్ అయిందని ఇది జరిగాం. ఒక పేపరు పరీక్షా పేపరు ఎక్కడైనా సరే దానికి ఒక కాన్ఫిడెన్షియల్ ఉంటుంది, కాన్ఫిడెన్షియల్ సిస్టమ్ ఉంటుంది, కాన్ఫిడెన్షియల్ పాస్వర్డ్స్ ఉంటాయి. అది కొద్ది మందికి మాత్రమే తెలుస్తుంది, ఎవరికి ఇవ్వాలి పేపరు, ఎవరికి ఇవ్వద్దు, ఎప్పుడు రిలీజ్ చేయాలి, ఎప్పుడు ఎలా ఇవ్వాలని అది చాలా పకడ్బందీగా ఉంటుంది. పేపర్ లీకేజ్ సంబంధించిన ఓ ప్రత్యేకమైన చట్టమే ఉంది మన భారత భారత చట్టలో చట్టంలో. కాబట్టి దీన్ని పేపర్ లీకేజ్ అయిందని ఒక పక్క వార్తలు వస్తుంటే, తల్లిదండ్రులు ఆందోళన పడుతుంటే, పదమూడు మందిని బీహార్లో పోలీసులు పాట్నాలో అరెస్ట్ చేస్తే, Gujarat లో ఒక ఫారిన్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్ కన్సల్టెంట్ సంబంధించిన అతను పేపర్ అమ్ముకున్నాడని బేరం పెట్టాడని సోషల్ మీడియా ప్రధానమైన వార్తల్లో మీడియాలో వస్తే ఎక్కడ దీని మీద చేయకుండా వీళ్ళు రిజల్ట్ అడావుడిగా ప్రకటించి, ఈ రిజల్ట్ ప్రకటించిన విద్యార్థులకు కూడా బాగా చదివినటువంటి విద్యార్థులు కూడా తమ ర్యాంకు రాలేదని బాధపడతా ఉంటే, పేపర్ లీకేజ్ అయిందని పక్కాగా ఆధారాలతో సహా బయట పెడతా ఉంటే, మొత్తం ఎందుకు మన తెలంగాణలో కూడా ఇట్లాంటి ఘటన జరిగింది.
తెలంగాణలో ఏం జరిగింది?
కొమరంభీం జిల్లాలో మొత్తం దేశంలో ఒక ఒకే ఒక సీరియల్ పేపర్ ఉంటుంది, A B C D code paper ఉంటుంది. అసలు సంబంధం లేని పేపర్ కొమరంభీం జిల్లాలో ఇచ్చారు ఇక్కడ NEET పరీక్ష పరీక్ష రోజు. మళ్ళీ తర్వాత విద్యార్థులు బయటకు వచ్చి మాకు ఈ పేపర్ కాదు అది అని చెప్పి ఆందోళన చేస్తే పేపర్ మార్చి పెట్టారు. అంటే ఒక ఎన్టీఏ అనేది అని పారదర్శకంగా ఈరోజు ఈ NEET పరీక్ష నిర్వహించలేదు, ట్రాన్స్పరెన్సీ లేదు. వీళ్ళు ట్రాన్స్పరెన్సీ కోసమే NEET పరీక్ష అని చెప్పి పేపర్ అని చెప్పి ఎన్టీఏని తీసుకొచ్చి బీజేపీ ట్రాన్స్పరెన్సీ లేదు. కాబట్టి దీన్ని ఇది పెద్ద బిగ్ స్కామ్ జరిగింది, కొన్ని కోట్ల రూపాయలు దీని వెనక చేతులు మారాయి. అందుకే అడావుడిగా ఈరోజు సుప్రీంకోర్టులో పేరెంట్స్ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి పోయారని సుప్రీంకోర్టులో ఫిల్ వేస్తున్నా సరే, కోర్టులో కేసులు వేస్తున్నా సరే, ఇవాళ ఒక నిర్ణయం చేసింది కేంద్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టు విచారణకు ఆదేశిస్తే,
సుప్రీంకోర్టు విచారణకు ఆదేశించి అసలు ఈ ఎగ్జామ్ క్యాన్సిల్ కూడా చేయమన్నట్టు ఒక వార్తలు వస్తున్నాయి, వాస్తవమేనా?
తల్లిదండ్రులందరూ ఈ రోజు ఎగ్జామ్ క్యాన్సిల్ చేయమంటున్నారండి, రీ ఎగ్జామ్ పెట్టాలంటున్నారు, ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయమంటున్నారు. కానీ కేంద్రం ఈ రోజు ఏం చేసిందనంటే గ్రేస్ పీరియడ్, గ్రేస్ మార్కులు పొందినటువంటి వాళ్ళు సుమారు పదిహేను వందల అరవై మూడు మంది విద్యార్థులు ఉన్నారు ఈ పరీక్షలో, ఇరవై నాలుగు లక్షల మందిలో. ఈ పదిహేను వందల మంది విద్యార్థులకి వాళ్ళ పేపర్లు స్కోర్ కార్డుని రద్దు చేసి జూన్ ఇరవై మూడో తేదీ నాడు మళ్ళీ మేము పరీక్ష పెడతాం, జూన్ ముప్పై తేదీ నాడు మేము రిజల్ట్ ఇస్తామని చెప్పి ప్రకటించారు.
పదిహేను వందల మంది
పదిహేను వందల మంది పదిహేను వందల మందికే గ్రేస్ మార్కులు పొందిన విద్యార్థులకే పేపర్ లీక్ అయిందని ఎట్లా నిర్ధారించాలి? సోషల్ మీడియాలో వచ్చింది, కొన్ని సెంటర్లలో కొన్ని మీడియం పేపర్లు మారినాయి, కొన్ని సెంటర్లలో పరీక్ష లేటుగా ప్రారంభమైంది దేశంలో. మరి మీరు ఎట్లా దీన్ని పదిహేను వందల మంది గ్రేస్ మార్కులు పొందిన వాళ్ళే దీన్ని నష్టపోయారని ఎట్లా మీరు ఇది చేస్తారు?
మీరేమంటారు అంటే మీ విద్యార్థి సంఘంగా
ఏమిటనంటే దీని మీద ముందు సుప్రీంకోర్టు ప్రాపర్ గా న్యాయ విచారణ జరిపించాలి. అవకాశం ఉంటే సిబిఐతో చేపిస్తారా, లేదంటే ఒక విశ్రాంత న్యాయమూర్తితో చేపిస్తారా? ఏ దేశంలో ఎన్ని సెంటర్లలో ఎప్పుడు ఏ ఎన్ని గంటలకు పరీక్ష మొదలైంది, ఎన్ని గంటలకు పేపర్ రిలీజ్ చేశారు, ఏ మీడియం పేపర్ వచ్చింది అనేది మొత్తం ప్రాపర్ గా దీని మీద ఎంక్వైరీ జరిపించాలి. జరిపించడమే కాదు, తక్షణం రీ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. ఎందుకనంటే అందరికి.
అందరికా?
ఎందుకనంటే రీ ఎగ్జామ్ అనేది ఎన్టీఏకి కొత్త ఏం కాదు. మణిపూర్ లో హింస చెలరేగి మణిపూర్ విద్యార్థులు గత రెండు సంవత్సరాల నుంచి NEET రాయట్లేదు, వారికి ఎగ్జామ్ తర్వాత నిర్వహించిన సందర్భాలు ఉన్నాయి. NEET ఎగ్జామ్ పెట్టిన సందర్భంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు హిమాచల్లో, తమిళనాడులో, ఈవెందో ఒడిస్సాలో వరదలు వచ్చి విద్యార్థులు పరీక్షా కేంద్రాలు పోనప్పుడు కూడా మళ్ళీ రీ ఎగ్జామ్ పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ ఎన్టీఏ అనే దానికి రీ ఎగ్జామ్ పెట్టడం అనేది పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఇది నిర్వహించవచ్చు. మేము అడుగుతున్నాం ట్రాన్స్పరెన్సీ గా NEET ఈ పెద్ద స్కామ్ మీద ఎంక్వైరీ జరిపించాలి. ఇది పెద్ద స్కామ్ అని మేము అంటున్నాం. దీని వెనక బీజేపీకి సంబంధించిన అగ్ర నాయకులు కూడా ఉన్నారని మేము అంటున్నాం. ఎందుకంటే ఇది జరిగింది హర్యానా బీజేపీ పాలిత రాష్ట్రం కుట్ర, గుజరాత్ బీజేపీ పాలిత రాష్ట్రం, రాజస్థాన్ బీజేపీ పాలిత రాష్ట్రం.
బీహార్ కూడా బీజేపీ కూటమిలో ఉన్నటువంటి రాష్ట్రం. ఈ మొత్తం నెట్వర్క్ కూడా ఈరోజు బీజేపీ పాలించే రాష్ట్రాల కోణంలోనే జరిగింది. కాబట్టి దీని మీద ట్రాన్స్పరెన్సీగా సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి, విచారణ జరిపించాలి. ఎన్టీఏ ఎవరైతే డైరెక్టర్ ఉన్నాడో ఎన్టీఏలోని ప్రక్షాళన చేయాలి. అసలు ఎన్టీఏని రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పరీక్షల విధానాన్ని మొత్తం ఒక దగ్గర సెంట్రలైజ్ చేసి కేంద్రీకరించి అక్కడ నుంచే రాష్ట్రాలు మొత్తం మేము పరీక్ష నిర్వహిస్తాం అని అంటే ఇట్లాంటి తప్పిదం జరిగితే, లీక్ జరిగితే మొత్తం దేశం విద్యార్థులు నష్టపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిని పాత పద్ధతిలోనే ఏ రాష్ట్రాల మెడికల్ సీట్లకి, ఏ రాష్ట్రాల మెడికల్ వైద్య కళాశాలలకి, విశ్వవిద్యాలయాలకి వాళ్లే నిర్వహించుకునేలాగా దీన్ని చేయాలి. నీటిని రద్దు చేయాలని కూడా మేము నీట్ని కూడా రద్దు చేయాలని కోరుతున్నాం.
నీట్ను కూడా రద్దు చేయాలని
ఎన్టీఏని రద్దు చేయాలని కోరుతున్నాం. తక్షణమే ఈ అంశం మీద పేపర్, ఈ స్కామ్ మీద, బిగ్ స్కామ్ మీద ట్రాన్స్పరెన్సీగా విచారణ జరిపించి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
Thank you very much Nagaraju garu.
Thank you.
ప్రజలారా విన్నారు కదా, NEET అనేది దీంట్లో అతిపెద్ద స్కామ్ జరిగింది. ఈ స్కామ్ వెనుక బీజేపీ పెద్ద తలకాయలే ఉన్నాయని చెప్పేసి నాగరాజు గారు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా నీట్కి సంబంధించి ఎన్టీఏ అనే ఒక సంస్థ ద్వారా నిర్వహించడం కూడా సరైనది కాదు అనే అంశాలను కూడా అంటున్నారు. అనేక మీరు నాగరాజు గారు చెప్పిన అన్ని అంశాలను విన్నారు కాబట్టి వాటిపైన మీ కామెంట్ ఏదో తప్పకుండా రాయండి. Thank you very much. చూస్తూనే ఉండండి T ten.